Happy birthday, happy birthday, happy birthday to you, Amaranna.
Amaranna గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం! ఎన్టీఆర్ అమర్ రహే! ఎన్టీఆర్ అమర్ రహే! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం!
నారా చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఈరోజు పలమనేరు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి 65వ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అమర్నాథ్ రెడ్డి గారి అభిమానులు మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రీతమ నాయకులు పుట్టినరోజు సందర్భంగా గంగవరం మండల కేంద్రంలో టీడీపీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఇక్కడ కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండే ప్రజానేత.
ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ కులాలు మతాలకు అతీతంగా ఆయన దగ్గరికి ఎవరు ఏ సహాయం కోరి వచ్చినా వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు ఇక్కడ పరిష్కారం అయ్యేవైతే ఇక్కడే పరిష్కారం చేస్తూ, పరిష్కారం కానివి అధికారుల ద్వారా పరిష్కారం అయ్యేవైతే అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎప్పటికప్పుడు పరిశీలించి మాకు అందుబాటులో ఉండే నాయకులు అమరన్న గారు. ఇలాంటి మహా నాయకుని క్రింద మేము కార్యకర్తలుగా పనిచేయడం మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. ఇలాంటి నాయకుడు 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి. పేద ప్రజలకు ఇలాంటి నాయకుని అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయనకు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఆయన ఇంకా ఉన్నతమైన పదవులను అలంకరించి పలమనేరు నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఆయన పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు గంగవరం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మరియు గంగవరం మండలంలోని సోదర సోదరీమణులందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమరన్న నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం!
రవిదే.